ఆ విశ్వాసాన్ని మనం, ఆ ప్రభువును మనం కలిగి ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆ ప్రభువుని మనం వదిలిపెట్టకూడదు. ఆయన వాక్యాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఆయన సన్నిధిని మనం విస్మరించకూడదు. ఏమండి, ఆయన పాదాలు పట్టుకునుటలో, ఆయన ఆరాధించుటలో, ఆయన సేవించుటలో, ఆయన ఆరాధించుటలో ప్రతి దినము కూడా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైన యేసు వైపే మన చూపు అంతా కూడా, మన ధ్యాస అంతా కూడా ఉండాలంట. అప్పుడే మనము నిలబడతాం స్థిరంగా ఆయనలో. హల్లెలూయా. అప్పుడే మనం నిలబడగలం. అంతేగాని మనము ఎప్పుడైతే నిలకడగా నిలబడతాం నేర్చుకోమో ఆటోమేటిక్గా మనం తొలగిపోతాం, తొట్టిల్లిపోతాం. యేసు వైపే మనం చూడాలి. మన ముందు ఎన్నున్నా, మన పక్కన ఎన్నున్నా మనము వాటి వైపు చూచామంటే మనం నిలకడగా నిలబడలేము, పరిగెత్తలేము, మనము ముందుకి సాగలేము. క్రైస్తవ విశ్వాస భక్తి జీవితంలో మన గురి ఎంతసేపు ఆయన మీదే ఉండాలి, ఆయన వాక్యం మీదే, ఆయన మాటల మీదే, ఏమండి, ఆయన రాజ్యం మీదే, ఆయన పరలోక పట్టణం మీదే మన దృష్టి అంతా ఉండాలి. అందుకే కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో ఇలా మాట్లాడుతున్నాడు అపోస్తులుడైన పౌలు గారి ద్వారా. ఏమంటున్నాడు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఏమండి, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఆయన యందు విశ్వాసం ఉంచి యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచాడని నీ హృదయమందు విశ్వసించి నమ్మి రక్షణ పొంది బాప్తిసం పొంది ఆయన ఆరాధించే బిడలగా, ఆయన వెంబడించే బిడలగా ఉన్నటువంటి నీవు నేను మనందరితో మాట్లాడుతున్నాడు ఆయన. ఏమని? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మరి ఏం చేయాలి? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు పెట్టుకొనకుడి. మీ మనస్సు లోక సంబంధమైన వాటి మీద పెట్టుకుంటున్నారా? లోక సంబంధమైన లోక భోగాల మీద, లోక పాపపు ఇచ్చల మీద, లోక ఆశల మీద మీ మనస్సు కనుక నిలిపినట్లయితే, కేంద్రీకరించినట్లయితే, చూడాల్సినటువంటి దృష్టిని ఆయన వైపు చూడాల్సిన దృష్టి, ఆయన వాక్యం వైపు, ఆయన సన్నిధి వైపు, ఆయన రాజ్యం వైపు, ఆయన మాటల వైపు కనుక నీ దృష్టి మలుచు కనుక పక్కకు తిప్పినట్లయితే తప్పకుండా మనం పడిపోతాం, తప్పకుండా మనం పడిపోతాం, తప్పకుండా మనం తొలగిపోతాం. ఈ రాత్రి ప్రభు మరొకసారి నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి.